ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యాన్ని పెంచుతున్నామని జిల్లా Collector doctor V Vinod Kumar తెలిపారు. అనంతపురం నగరంలోని ఆర్ట్స్ కళాశాల నుండి ఎస్ఎస్బిఎన్ కళాశాల వరకు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో swatchatha hi seva కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన సైకిల్ ర్యాలీలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహాత్మాగాంధీ జయంతిని స్వచ్ఛ భారత్ దివస్గా జరుపుతున్నామన్నారు. స్వచ్ఛతా మే జన్ భాగీదారీ అంశంలో రాష్ట్ర స్థాయి అవార్డును అనంతపురం జిల్లా కైవసం చేసుకుందన్నారు. మచిలీపట్నంలో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ అవార్డును పొందడం జరుగుతుందన్నారు. అనంతపురం జిల్లా swatchatha hi seva రెండు వేల ఇరవై నాలుగు పక్షోత్సవాలలో జిల్లాలోని అన్ని గ్రామాల్లో స్వచ్ఛత కార్యక్రమాలను విజయవంతంగా చేపట్టినందులకు గాను ఈ అవార్డు దక్కిందన్నారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యం తప్పనిసరిగా ఉండాలని, ఆ కార్యక్రమాల పట్ల ప్రజలు అవగాహన పెంచుకుంటే మరింత లబ్ధిని పొందగలరన్నారు. ఆ దిశగా తాము ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రజలను భాగస్వాములుగా చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ కాలేజీలు, స్వచ్ఛంద సంస్థలు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ విద్యార్థిని విద్యార్థులకు జిల్లా కలెక్టర్ అభినందనలు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు కలగాలని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వివిధ కళాశాల ప్రిన్సిపాళ్లకు ప్రశంసా పత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారితో జిల్లా కలెక్టర్ swatchatha hi seva ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వసంతబాబు, డిఎస్డిఓ షఫీ, విద్యార్థులు పాల్గొన్నారు.
భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని.
ప్రజల భాగస్వామ్యాన్ని పెంచుతున్నాం. ఈరోజు swatchatha hi seva అక్టోబర్ రెండవ తేదీ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్న కార్యక్రమంలో అనంతపురం జిల్లాకి స్వచ్ఛతామే జన్ భాగీదారీ కేటగిరీలో రాష్ట్రంలో ప్రశస్తి మాకు వచ్చింది. వివిధ కాలేజీలు, వివిధ ఎన్జిఓస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి, ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ప్రభుత్వ కార్యక్రమంలో ప్రజల పట్ల భాగస్వామ్యం, తర్వాత అవగాహన పెంచుకుంటేనే మీరందరూ లాభ పొందుతారు అనే ఒక నమ్మకంతో ముందుకెళ్తున్నాము. I wish all of you a bright future and have a great day. Thank you.